Hi guys, welcome back to my channel
Akshitha Royal.
మేము చేస్తున్నాము ఈరోజు
అల్లం పేస్ట్ చేసి చూపిస్తానమ్మా.
ఇప్పుడైతే ఫస్ట్ అల్లం పేస్ట్ అయితే చేస్తుంది. ఎలా చేస్తుందో చూసేయండి.
సరే.
అయితే అల్లం పేస్ట్కి
అరకిలో అల్లం,
అరకిలో అల్లం,
కాల కిలో చిన్న తెల్లపాయలు,
తెల్లపాయలు. అవి అరకిలో, ఇది కాల్ కిలో.
నేనైతే కొన్ని పొట్టు తీసుకొని మేము అలాగే వేసుకుంటాము.
తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి,
తీసుకోవచ్చు. ఇది కూడా మేము పొట్టు తీయలేదు,
బాగా కడిగి వాష్ చేసి కట్ చేసేసింది.
మీ చిన్నప్పటి నుంచి కూడా మేము ఇలాగే చేసుకునేవాళ్ళం. మా అమ్మ కాడి నుంచి, మా అమ్మమ్మ వాళ్ళ కాడి నుంచి కూడా ఇట్టా చేసుకునేవాళ్ళం మేము.
చాలా రోజులుగా అయితే అనుకుంటున్నాం మేము అల్లం పేస్ట్ చేయాలని, కానీ ఈ రోజు అయిపోయింది. నిన్న అయిపోయిందా, ఈ రోజు అయిపోయింది అల్లం పేస్ట్?
పేస్ట్ అనేది అయిపోయిందమ్మా,
నిన్న అయిపోయింది అనమాట. చాలా రోజులుగా అయితే మీకు చూపించాలనుకుంది మా అమ్మ, ఈ రోజు అయితే తీస్తున్నాం.
అది
ఇలా కొన్ని కొన్ని అయితే వేసుకోవాలి, ఎక్కువ వేస్తే మెదగదు కాబట్టి.
ఇలా చేసుకున్నామంటే చాలా రోజులు ఉంటుంది. చాలా రోజులు అంటే ఒక 2 వారాలు పైన ఉంటుంది.
అంతేనా?
ఉప్పేసి పెట్టుకుంటాం కాబట్టి నెలలోపు ఉంటుంది. అంటే మనం ఎక్కువ చేసుకుంటే ఎక్కువ ఉంటుంది, తక్కువ చేసుకుంటే మళ్ళీ అలాగే చేసుకోవాలి మనం.
ఏదో చెప్పింది, మీకు అర్థమైతే కామెంట్ చేయండి. మా అమ్మని మీరు గమనిస్తున్నారా? కొత్త కొత్త డ్రెస్సులు అయితే వేస్తుంది మా అమ్మ. ఇదేం డ్రెస్ మా? సిగ్గు.
ఈ డ్రెస్సులు కూడా నాకు తెలియదు, మా పెద్దమ్మాయి నేర్పింది. ఎప్పుడు మేము చీర కట్టుకొని ఉండేది, ఫ్రీగా ఉంటుందని ఒకరోజు చూపించింది, ఇంక అక్కడి నుంచి ఇదే చేసుకుంటున్నా.
మా పెద్దక్క అంతే. ఇంకా మా పెద్దక్క అయితే చెప్పింది, కవితక్క ఫ్రీగా ఉంటుంది మా అని. ఇంకంతే, చీరలు మర్చిపోయింది.
ఉప్పు కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు, చూసి వేసుకోండి మీరు. నేనైతే 2 స్పూన్లు వేసాను. నేనైతే కొద్దిగా వాటర్ తీసుకుంటాను.
మెదగదనా?
ఎందుకంటే నీళ్ళు వేసినా కూడా ఏం కాదు, ఉప్పేస్తున్నాం కదా మనము నూనె ఉప్పేస్తున్నాం కాబట్టి నీళ్ళు వేసినా కూడా ఏం కాదు.
ఓ మేము చిన్నపిల్ల కాడి ఇలాగే చేసుకునేవాళ్ళం. తోలు తోలు తీయకపోతే అరగదు అది ఇది అని అంటారు. ఏం కాదు, తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి.
ఇప్పుడు చెప్పమా, మిక్సీ ఆన్ చేసి చెప్తావు.
ఆహా, తోలు తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి అమ్మ శుభ్రంగా. నేనైతే ఇప్పుడు ఏది ఇదిగో ఇప్పుడు ఇది ఉంది కదా చిన్నులపాయి, ఏం చెయ్యను నేను చూడు, తోకలు మాత్రమే కొట్టేస్తాను.
మిగతా దానిలో వేసేస్తావు.
ఇలాగే చేస్తా నేను.
అలాగే అల్లం అయితే నీట్గా వాష్ చేసిద్ది, మట్టి ఉంటుంది కాబట్టి.
బాగా కడుక్కోవాలి, కోసినా కూడా మళ్ళీ కడుక్కోవాలి, బాగుంటుంది. మీరు కావాలనుకుంటే మళ్ళీ మీరు అట్లా శుభ్రం చేసుకోండి, కోసుకోండి.
మేమైతే తోలు తీయకుండా కడిగేసి వేసేసుకుంటాం.
మా మా
తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి. ఆయిల్ వేసుకుంటే చాలా ఎక్కువ రోజులు ఉంటుందంట.
ఇదిగో ఆయిల్ వేస్తున్నా అట్లా.
గట్ల
మా అమ్మమ్మ వాళ్ళకి అడిగేదాన్ని, మా అమ్మని అడిగేదాన్ని, ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు అని అడిగితే, మా అమ్మోళ్ళ కాడి నుంచి తరం కూడా ఇలాగే చేసేవాళ్ళమ్మా, అందుకే నేను ఇలా చేస్తున్నాను అనేది. మీ చిన్నపిల్లలప్పుడు చూస్తా ఉండేవాళ్ళం, మా అమ్మ చేస్తా ఉంటే
ఇప్పుడు మా అమ్మ చేస్తుంటే నేను చూస్తా ఉన్నా.
నేను చూస్తా ఉండేదాన్ని. మా అమ్మ లేదు ఇప్పుడు, పచ్చివాతం వచ్చింది, మా అమ్మ చచ్చిపోయింది. ఇప్పుడు ఇలా చేసుకొని కొంతమంది ఇలాగే చేసుకుంటారు, కొంతమంది తోలు తీసి చేసుకుంటారు.
మిక్సీ వేసి మాట్లాడుతుంది, అర్థం కావట్లా.
ఇలాగే చేసుకోండి, మొత్తంలో తినొద్దు. నాకు ఓపిక చేసుకొని అయినా బాగా చేసుకొని డబ్బాలు పెట్టుకోండి, కూరలు బాగుంటాయి. నాకు చాలా చాలా మీ మొత్తంలో సరిపోదు. అందుకే నేను ఎంత కావాలంటే దాంట్లో చేసుకుంటాను.
కాస్త లేట్ అయినా ఇలాగే చేసుకోండి, షాప్లో అయితే కొనుక్కోవద్దు అని చెప్తుంది.
చూసారా ఎంత బాగుందో? మీ ముందే కదా నేను చేశాను ఇది, చూస్తున్నారా?
స్మెల్ కూడా బాగుంది.
సరే ఇప్పుడు చూడండి,
బౌల్ వేసుకుంటుంది. ఇలా ముందే మా అమ్మ చేసి, మా అమ్మ చెప్పనీదిలేండి, వినండి మా అమ్మ చెప్పింది.
చూసారమ్మా ఎంత బాగుందో చూడు, చూడు ఎలా బాగుందో.
భలే ఉంది మా, అద్దరి కొట్టావు.
చూసారా ఎంత బాగుందో?
మెల్లిగా మా నా కళ్ళల్లో పడిద్ది.
చిన్నగా చేస్తున్నా నానా, పడ్నా కూడా మంచిదేలే, పడ్నా కూడా మంచిదేలే.
రెండోసారి,
రెండోసారి ఇందాక 2 స్పూన్లు వేసాను కదా ఉప్పు మళ్ళీ.
ఇప్పుడైతే రెండోసారి.
అలాగే ఇలా మళ్ళీ దీనిలో 2 స్పూన్లు ఉప్పు. ఏమేమి వేస్తావు?
ఆ 2 స్పూన్లు ఉప్పు మళ్ళీ వేస్తా చూడమ్మా.
మళ్ళీ ఆయిల్.
ఇప్పుడైనా ఆయిల్. ఆహా, ఇందాక 2 స్పూన్లు వేసా దాని వరకు. అరకిలో దానికి అరకిలో అల్లము, కాలు కిలో తెల్లబాయలకి మొత్తం 4 స్పూన్లు ఉప్పు వేసుకుంటాను.
కాల్ కిలో. ఇప్పుడు ఇది మిక్సీ వేసి
మీరు ఉప్పు తినకుండా ఉన్న మాట అయితే కొంచెం తగ్గించుకోండి, కూరలో తగ్గించుకోండి.
దీనిలో ఎక్కువ వేసుకుంటే కర్రీలో తగ్గించుకోవాలంట. మా నాన్న వచ్చినట్టున్నాడు. మాట్లాడాలి మిక్సీ వేసి. అయిందా?
మళ్ళీ వాటర్ వేస్తా చూడు, అంతే. ఇలాగా అన్నిటి కలిపి కూడా దీంతో సరిపోతాయి నీళ్లు. ఇంకా తగ్గించుకోండి మీ ఇష్టం. గట్టిగా కావాలనుకుంటే దీంట్లో సగమే సరిపోద్ది. ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఉట్టి ఆయిల్ కూడా వేసుకున్నా కూడా నీళ్ళు అవసరం లేదు. మీకు నిలబెట్టుకోవాలి బాగుండాలనుకుంటే ఉప్పు ఆయిల్ పెట్టుకొని చేసుకోండి. ఈ 4 అల్లము, చిన్నులపాయి, నూనె, ఉప్పు, ఈ 4తో చేసుకోండి. నీళ్ళు అవసరం లేదు. మాకు చాలా ఉండాలనుకుంటే నీళ్ళు పొయ్యకండి, ఆయిల్ ఎక్కువ వేసుకోండి.
ఆయిలే ఎక్కువ వేసుకోండి.
ఉప్పు వేసింది కూడా మీకు నెల ఉంటుంది. మీకు ఇంకా ఎక్కువ రోజులు కావాలంటే ఆ 4 పెట్టుకోండి. మీరా ఈ 5వది తీసేయండి. కావాలనుకున్న వాళ్ళు కొద్ది కొద్దిగా పెట్టుకునే వాళ్ళకి నీళ్ళు కలుపుకోండి. అంతా కూడా దీంతో కూడా పట్టవు. సరే, ఆయిల్ అయిపోయినా కూడా ఎలా వచ్చిందో. ఇంకా ఆయిల్ వేసుకుంటే మనకి బాగుంటుంది టేస్ట్ కోసం.
చాలేమా. ఓయమ్మ, అయిపోయిందమ్మా.
ఇది చూపి చూసారా ఎలాగుందో?
బాగానే ఉందిలే. మా ప్రతిదానికి చూసారా చూసారా అని.
నేను వేస్తా. చూసా చూసా ఎంత బాగా కొట్టుకోమ్మా. ఇలా చేసుకున్నారంటే మీకు నెల రోజులు వచ్చిద్ది. మా గుంటూరు సైడ్ అంతా కూడా ఇలాగే చేసుకుంటాం. మా అమ్మగారిది నరసరావుపేట, మా అత్తగారిది గుంటూరు.
నేనైతే పుట్టింది గుంటూరు, పెరిగింది తిరుపతే. ఇక్కడే కదా పెరిగింది నేను. నా తర్వాత మా చిన్నన్న ఇద్దరం ఇక్కడ అనమాట. మిగతా వాళ్ళంతా గుంటూరు పెరిగింది.
అంటే నేను వచ్చి 40 సంవత్సరాలు అవుతుంది కాబట్టి చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు మేము గుంటూరు నుంచి మేము ఈ ఊరికి వచ్చాము. అమ్మోళ్ళది నరసరావుపేట కాబట్టి అమ్మోళ్ళు కూడా ఇక్కడికే వచ్చారు. అందరు మా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉండాము మేము. మాకు ఇంకా అక్కడ ఎవరు లేరు. మా తోడి కోడళ్ళు, మా బావోళ్ళు వాళ్ళందరూ ఉండారు గుంటూరులో. చూసామమ్మా, డబ్బాలో పెట్టుకుందామా?
సో గాయ్స్ చూసారు కదా అల్లం పేస్ట్ ఎలా చేసుకోవాలో. ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా తెలియకపోతే కామెంట్ చేయండి, మా అమ్మ అయితే చూపిస్తుంది. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.
Bye bye.